హలో నమస్తే, welcome to our channel Indur creations health and beauty. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అండ్ ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను ఒక అద్భుతమైన Weightloss drink గురించి అనమాట. సో ఇది వీడియో కోసం అయితే చేయట్లేదండి, నేను మీకు ఒక పక్కన ఒక క్లిప్ కూడా యాడ్ చేస్తాను. యాక్చువల్గా మొత్తం డైట్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత షేర్ చేసుకుందామని అనుకున్నాను. బట్ చాలా డేస్ నుంచి Weightloss videos ఎందుకు అక్క స్టాప్ చేశారు అండ్ చెప్పండి చెప్పండి అని అడుగుతున్నారు. నార్మల్గా వీడియోస్నే నేను ఎక్కువగా పోస్ట్ చేయట్లేదు కదా, అండ్ ఇప్పుడు మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేసాను అనమాట. సో ఫైనల్గా ఈరోజు ఒక Weightloss drink అయితే అంటే నేను నా కోసం ప్రిపేర్ చేసుకున్నది మీకు చూపిస్తాను. అండ్ వన్ వీక్లో మనకి ఎంత మంచి రిజల్ట్స్ వస్తాయో కూడా మీరు గమనించవచ్చు. అండ్ చాలా చాలా బాగుంటుంది, తాగడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు కూడా నేను తీసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా మార్నింగ్ అండ్ నైట్ పడుకునే ముందు, morning empty stomach and night పడుకునే ముందు తీసుకుంటే సరిపోతుంది. బట్ నేనేంటంటే ఆఫ్టర్నూన్ లంచ్ టైం ఉంటుంది కదా, సో లంచ్కి ఒక half an hour to forty five minutes ముందు కూడా ఒకసారి కన్జ్యూమ్ చేస్తున్నాను. ఎందుకంటే Weight చాలా పెరిగిపోయాను అండ్ Weight తగ్గడానికి చాలా ట్రై చేస్తున్నాను కాబట్టి, సో దాంట్లో ఒక భాగంగానే మంచి ఫ్యాట్ కటర్ డ్రింక్ లాగా అండ్ మన ఫ్యాట్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా కరిగిపోయి అండ్ మజిల్ అనేది మంచి గెయిన్ అవ్వడానికి సో ఈ డ్రింక్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ అలాగే మనకి హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. So not only weight loss అండి, చాలా రకాలుగా ఇది మనకి హెల్ప్ అవుతుంది అనమాట. సో మన డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది అండ్ అలాగే మనకి ఇమ్యూన్ సిస్టమ్ అనేది పెరుగుతుంది అండ్ మన బ్రీతింగ్ అనేది చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది అండ్ చాలా రకాలుగా మనకి హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ మనకి ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి సో సమ్మర్లో కూడా మనకి చాలా చల్లగా ఉంటుందన్నమాట. సో బాడీ అంతా కూడా చల్లవ చేస్తుంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఆ రెసిపీ ఏంటో షేర్ చేసేసుకుంటాను. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఆ నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది, ఓకేనా? సో పదండి గైస్, దాన్ని ఎలా రెడీ చేసుకోవాలి ఏంటి అనేది చూపించేస్తాను.
ఇప్పుడు ప్రిపేర్ చేసుకునే ఈ డ్రింక్ వచ్చేసి మార్నింగ్ పరిగడుపున అండ్ నైట్ పడుకునే కన్నా ఒక వన్ అవర్ ముందు తాగితే చాలా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. దీనికోసమని ఫస్ట్ ఒక ప్యాన్ని వేడి చేసేసుకొని అండ్ ఇప్పుడు దీంట్లో నేను ఒక కప్ జీలకర్ర తీసుకుంటున్నానండి. సో మీరు ఎంత క్వాంటిటీ ప్రిపేర్ చేసుకున్నా కూడా పర్వాలేదన్నమాట. సో ఇదైతే అస్సలు వేస్ట్ అవ్వదు కాబట్టి మనకి చాలా బాగుంటుందన్నమాట. అండ్ అలాగే స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు ఒక వన్ టూ మంత్స్ వరకు కూడా, ఓకేనా? అండ్ ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఇంగ్రీడియంట్ నేను ఓమా తీసుకుంటున్నాను. సో వాము అంటారు కదండి, అది తీసుకుంటున్నాను. నేను అన్నీ కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను, జస్ట్ ఒక్క ఇంగ్రీడియంట్ మాత్రమే కొంచెం తక్కువగా తీసుకుంటున్నాను, అది కూడా చూపిస్తాను చూడండి. సో వాము వచ్చేసి మనకి ఇమ్యూన్ సిస్టమ్ అంటే డైట్లో ఉన్నప్పుడు కానివ్వండి అండ్ మనం ఎప్పుడైనా Weightloss drinks తీసుకుంటున్నప్పుడు కానివ్వండి, మనకి చాలా నీరసంగా అనిపిస్తుంది కదా. సో అలాంటప్పుడు ఈ వాము అనేది మనకి మంచి ఇమ్యూన్ పవర్గా పనిచేయడమే కాకుండా మన హెల్త్కి కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. అండ్ అలాగే మనం Weightlossలో కూడా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మెంతులండి. ఇవి అందరికీ తెలుసు కదా. సో మెంతుల వల్ల చాలా మంచి Weightloss జరుగుతుంది. బట్ ఎక్కువగా చేదు ఉంటే నేను తాగలేను కాబట్టి సో నేనైతే ఇక్కడ ఒక వన్ టీ స్పూన్ తీసుకుంటున్నాను. ఒకవేళ పీసీఓడి, పీసీఓఎస్ అండ్ షుగర్ అలాంటి వాళ్ళు కంప్లీట్గా సేమ్ క్వాంటిటీలో తీసుకుంటే ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి. అండ్ తాగలేము అని అనుకున్న వాళ్ళు మాత్రం ఈ విధంగా ఒక వన్ టీ స్పూన్ యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. నేనైతే వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని అయితే చిన్నగా అడ్జస్ట్ చేసుకుంటూ మనం దోరగా వేయించుకోవాలి. ఎక్కువగా మాడిపోతే కూడా మనకి ఈ డ్రింక్ అనేది చేదుగా వస్తుంది కాబట్టి సో దోరగా వేయించుకుంటూ ఉండాలి. అండ్ ఇప్పుడు ఇందులో నెక్స్ట్ నేను యాడ్ చేసిన ఇంగ్రీడియంట్ వచ్చేసి అందరికీ బాగా తెలుసు అండ్ అది మనకి Weightlossకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో అదే దాల్చిన చెక్క అనమాట, సినమన్. సో సినమన్ స్టిక్ని ఈ విధంగా ఇంత తీసుకున్నానండి. నేను తీసుకునే క్వాంటిటీలో ఎక్కువగా తీసుకోవచ్చు అండ్ ఇంకా కావాలనుకుంటే యాడ్ చేసుకోండి మీరు. నా నాకైతే అంత సరిపోతుంది. అండ్ ఇక్కడ నే నెక్స్ట్ వచ్చేసి నేను సోంపు తీసుకున్నాను అనమాట. ఈ సోంపు వచ్చేసి మనకి తీసుకున్న ఫుడ్ ఏదైతే ఉంటుందో అది త్వరగా డైజెస్ట్ అవ్వడమే కాకుండా అండ్ అలాగే డే అంతా కూడా మనం ఎంతో యాక్టివ్గా ఉండడానికి అండ్ పీరియడ్స్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా అండ్ మనకి తీసుకున్న ఫుడ్ ఏదైతే ఉంటుందో అది మనకి ఫ్యాట్లోకి చేరకుండా అండ్ తీసుకున్న ఆహారం త్వరగా జీర్ణం అవ్వడానికి కూడా మనకి సోంపు ఎంతగానో హెల్ప్ అవుతుంది కాబట్టి సో ఇక్కడ నేను ఒక వన్ కప్ సోంపు కూడా తీసుకున్నానండి. దాల్చిన చెక్క అండ్ మెంతులు మాత్రమే కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే అవి కూడా సేమ్ క్వాంటిటీలో యాడ్ చేసేసుకోండి, పర్వాలేదు, ఓకేనా. ఇప్పుడు నేను తీసుకుంటున్న ఈ డ్రింక్ అంతా కూడా ఏదైతే ఉంటుందో ఇది మన ఫుడ్ పైన ఎంతగానో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ని చూపించడమే కాకుండా అండ్ అలాగే మనకి Weightlossకి కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ అలాగే ఇవన్నీ కూడా మనం స్టోర్ చేసి పె దోరగా వేయించేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా. అండ్ మనకి టేస్ట్ బాగాలేదు అండ్ తాగలేము, సో దీన్ని ఎలా తాగాలి అన్న టెన్షన్ కూడా లేకుండా హ్యాపీగా మనం ఏ టైంలో అయినా కూడా ఈజీగా తాగేయాలి అని అనిపించేంత టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది వేయిస్తున్నప్పుడే స్మెల్ కూడా చాలా బాగుందండి. అండ్ ఒకేసారి Weightloss అవ్వాలి అని మాత్రం అనుకోవద్దు. కంప్లీట్గా షుగర్ని అండ్ హనీని, బెల్లాన్ని, సో ఇవన్నిటిని కూడా అవాయిడ్ చేసుకోండి. పర్సనల్గా నేను ఇన్ని రోజులు ఎక్స్పీరియన్స్ అయ్యింది ఇప్పుడు నేను చెప్తున్నాను అనమాట. సో వన్ డేలోనే మనకి ఇంత తగ్గిపోవాలి అండ్ ఫిఫ్టీన్ డేస్లోనే ఇంత తగ్గిపోవాలి, వన్ మంత్లోనే ఇంత తగ్గిపోవాలి అనే ప్రాసెస్ని నేను ఇప్పుడు ఫాలో అవ్వడం లేదు. అండ్ డే రొటీన్ని నేను చేంజ్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో ఆ విధంగానే రొటీన్ మొత్తం అంతా కూడా చేంజ్ చేసుకొని Weightloss అయిన తర్వాత నేను ఏ విధంగా చేంజ్ చేసుకున్నాను అండ్ ఏ ఎలాంటి ఫుడ్స్ తీసుకున్నాను అనేది కంప్లీట్గా మీతో షేర్ చేస్తాను. అందులో ముఖ్యంగానే ఈ ఫ్యాట్ కటర్ డ్రింక్ అనమాట. సో డేలో త్రీ టైమ్స్ అయితే కంపల్సరీగా తీసుకుంటున్నాను నేను. కావాలనుకున్న వాళ్ళు టూ టైమ్స్ అయినా తీసుకోండి. అండ్ నేనైతే Weight అనేది హెవీగా పెరిగిపోయింది కాబట్టి సో నేనైతే త్రీ టైమ్స్ తీసుకుంటున్నాను అనమాట. ఇవి చల్లగా అయిపోయిన తర్వాత ఈ విధంగా మిక్సీ చేసి పెట్టుకున్నాను, ఓకేనా. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా కూడా ఒక మంచి బాక్స్లోకి స్టోర్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇప్పుడు ఏంటంటే ఒక గ్లాస్ వాటర్ తీసేసుకొని అండ్ కొంచెం హీట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక వన్ టీ స్పూన్ ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మనకి ఎక్కువగా మరగాల్సిన అవసరం కూడా లేదండి, ఎందుకంటే మనం అన్నీ ఆల్రెడీ వేయించుకొని ఉన్నాం కాబట్టి జస్ట్ ఆ వాటర్లో ఈ ఫ్లేవర్ అంతా కూడా యాడ్ అయిపోయేలాగా. అండ్ అందులోనూ ఇందులో మనం పడేయాల్సింది ఏమీ ఉండదన్నమాట. సో హ్యాపీగా స్ట్రెయిన్ చేసేసుకోకుండా అలాగే తాగేయచ్చండి. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ వైజ్ కానివ్వండి అండ్ అలాగే స్మెల్ వైజ్ కానివ్వండి అండ్ మనకి హెల్త్ పరంగా కానివ్వండి, Weightloss పరంగా కానివ్వండి, మంచి ఫ్యాట్ కటర్ డ్రింక్ అని చెప్తాను. అండ్ ఇది మన మజిల్ని గెయిన్ చేయడమే కాకుండా ఫ్యాట్ని కూడా ఈజీగా బర్న్ చేసేస్తుంది అనమాట. ఇందులో అంత మంచి ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ అయి ఉన్నాయి కాబట్టి. సో ఈ విధంగా లైట్గా మరగడం స్టార్ట్ అయ్యింది అని అనుకునేటప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని స్ట్రెయిన్ చేసేసుకొని తాగడమే. ఇందులో మనకి స్ట్రెయిన్ చేయడానికి కూడా ఏమీ ఉండదు, ఆల్రెడీ అందులో ఉన్న మసాలా అంతా కూడా వాటర్లోకి అబ్జర్వ్ అయిపోయింది. అండ్ అలాగే అది పొడి పొడిగా చేసాం కాబట్టి నార్మల్గా మనం కొంచెం అది కూడా ఇష్టం లేదని అనుకునే వాళ్ళు స్ట్రెయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా నేనైతే డైలీ మార్నింగ్ పరిగడుపున లేవగానే అండ్ తర్వాత నైట్ పడుకునే కన్నా ఒక వన్ అవర్ ముందు, at least forty five minutes ముందు, అండ్ తర్వాత హాఫ్ ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే లంచ్ చేస్తాను అనే కన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ విధంగా నేనైతే కన్జ్యూమ్ చేస్తున్నాను. నాకైతే మంచి రిజల్ట్ అనిపించింది. సో ప్రస్తుతానికి నేను ఉన్న వెయిట్ని మాత్రమే మీకు చూపించాను. అండ్ Weightloss అయిన తర్వాత ఎలా తగ్గుతున్నాను, ఏం ఫుడ్స్ తీసుకుంటున్నాను అనేది మీతో షేర్ చేస్తాను. Good food is good mood అనమాట. సో హ్యాపీగా మీరు కూడా కన్జ్యూమ్ చేయండి డైలీ టూ టైమ్స్, వీలైతే త్రీ టైమ్స్, ఓకేనా. సో ఈ విధంగా కన్జ్యూమ్ చేయడం ద్వారా మన హెల్త్ చాలా చాలా బాగుంటుంది అండ్ చాలా బాగా సపోర్ట్ చేస్తుంది కూడా. అండ్ Weightloss అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. అది టెన్ డేస్లోనూ ఫిఫ్టీన్ డేస్లోనూ తగ్గిపోయి మళ్ళీ తినగానే పెరిగిపోయామని కాకుండా అండ్ ఈసారి లా లైఫ్ లాంగ్ ఒక్కటేలాగా ఉండేలాగా ప్లాన్ చేసుకుంటున్నాను. సో అదే మీతో కూడా షేర్ చేస్తాను. బట్ ఇప్పుడైతే కాదండి, నేనైతే మొత్తం కంప్లీట్గా Weightloss అయిన తర్వాత అప్ప అప్పుడప్పుడు మధ్యలో మీకు టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. అందులో ఒక భాగంగానే ఇదైతే మంచి పవర్ఫుల్ టిప్ అని చెప్తాను. అండ్ హ్యాపీగా తాగండి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే ఒక గాజు సీసాలు వేసేసుకొని స్టోర్ చేసేసుకుంటున్నాను. And daily morning and night పడుకునే ముందు టూ టైమ్స్ ఈ ఒక్క టీ స్పూన్ ఉంటుంది కదా, సో దీంతో మనం వాటర్ని ప్రిపేర్ చేసుకొని తాగొచ్చు. అండ్ వాటర్ తాగలేము, వాటర్ ఇష్టం లేదు అని అనుకునే వాళ్ళు మీరు ఎప్పుడైతే రైస్ తింటారో చపాతీస్ కానీ ఏవైనా తింటారు కదా, దాని ఫస్ట్ ఒక ముద్దకి నెయ్యి అలా కలిపేసుకొని ఇంత క్వాంటిటీలో కొంచెం ఎక్కువగా కలిపేసుకొని తినేసినా కూడా బాగుంటుంది. బట్ అంతకన్నా కూడా మనం ఇది వేడి నీళ్ళల్లో కన్జ్యూమ్ చేస్తాం కాబట్టి సో మనకి ఎక్కడైతే బ్యాడ్ ఫ్యాట్ ఉంటుందో అదంతా కూడా మనకి త్వరగా రిమూవ్ అయిపోవడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట.